దేవునికి మహిమ కలుగును గాక. దేవాతి దేవుడు మరి మనతో మాట్లాడుచు ఉండగా కొన్ని మాటలు మనం విందామండి. పరిశుద్ధ గ్రంథములోంచి యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయంలోంచి ఇక్కడ హిజ్కియా అన్న ఒక మరి దైవభక్తుడు కలిగిన ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆ వ్యక్తికి మరణకరమైన రోగము వచ్చిందండి. మరణకరమైన రోగం. ఇక్కడ హిజ్కియా రాజు మరి దేవుని అభిషక్తుడు, దేవుని ఏర్పరచుకున్న వ్యక్తి. అటు విధమైన వ్యక్తికి మరణకరమైన రోగం వచ్చిందంటండి. ఎప్పుడైతే ఈ మరణకరమైన రోగం వచ్చిందో ఇక్కడ దేవుడు చూచుచున్న దేవుడుగా హిజ్కియా యొద్దకు యెషయా ప్రవక్తను పంపించి, ఇదిగో నువ్వు మరణించబోతూ ఉన్నావు కాబట్టి నీ ఇల్లు నువ్వు సకబెట్టుకో అని దేవుడు యెషయా ప్రవక్తను పంపించాడండి. ఎప్పుడైతే యెషయా ప్రవక్త వచ్చి హిజ్కియాతో ఈ వార్త చెప్పాడో, హిజ్కియా అయ్యో నేను మరణిస్తానంట, అయ్యో నేను ఇంకా చనిపోతానంట, ఇంకా నా పరిస్థితి అయిపోయింది అని మరి మా మనసులో దగ్గరికి వెళ్ళి ఏడవలేదు కానీ, మనుషులతో చెప్పుకుని బాధపడలేదు కానీ, మరి దేవుని తట్టుకు తిరిగి, గోడ తట్టుకు తిరిగి దేవుని దగ్గర మొరపెట్టిన వ్యక్తిగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నామండి. ఇక్కడ ఏమంటున్నాడు? యెహోవా యథార్థ హృదయుడై నిత్యము నిత్యము నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలతమైన దాన్ని నేను ఎట్లు చేసితను. కృపతో జ్ఞాపకం చేసుకోండి, కృపతో జ్ఞాపకం చేసుకోము అని కన్నీరు విడుచుచు ప్రార్థన చేసినప్పుడు అంటండి, ఆ ప్రార్థన దేవుడు ఎమర్జెన్సీగా విన్నాడంటండి. దేవుడు మన ప్రార్థనలు వినాలి అంటే, మన ప్రార్థనకి జవాబులు రావాలి అని అంటే, మన మన పక్షంగా దేవుడు మన విజ్ఞాపన వినటానికి ఆయన ఎప్పుడూ చెవి యొగ్గి వింటాడండి. దావీదు అంటాడు, అయ్యా నేను నీకు మొరపెట్టినప్పుడు నా ప్రార్థన నీ సన్నిధికి చేరింది, నీ చెవులలో చేర్చబడ్డది అంటాడు. యుక్తమైన ప్రార్థన, యథార్థమైన ప్రార్థన, దేవునికి ఇష్టమైన ప్రార్థన ఎవరమైతే చేస్తూ ఉంటామో దేవుడు ఆలకించేవాడై ఉన్నాడండి. దేవుడు జవాబిచ్చేవాడై ఉన్నాడు. దేవుడు ప్రతిఫలం ఇచ్చేవాడై ఉన్నాడు. ఇక్కడ హిజ్కియా ఎప్పుడైతే యెషయా ప్రవక్త వచ్చి చెప్పి వెళ్ళాడో ఇంకా ఇంటికి వెళ్ళలేదు. ఇతను హిజ్కియా ఎడుతూ ఉన్నాడు గోడ తట్టుకు తిరిగి. తను ఎలాగ దేవుని పక్షాన యథార్థంగా జీవించాడో, ఎలాగ యథార్థంగా బ్రతికాడో, ఎలాగ యథార్థంగా తన జీవితాన్ని దేవుని ఎదుట కనపరుచుకున్నాడో, అక్కడ తన తన జీవితం అంతటినీ కూడా ఎంత యథార్థంగా బ్రతికాడో ఈ పరిస్థితి కలిగినప్పటికీ మళ్ళీ ఒక్కసారి తన జీవితం అంతా రిపోర్ట్ చేస్తున్నాడండి. మళ్ళీ దేవునికి తెలియచేస్తున్నాడు, అయ్యా నేను ఎలా బ్రతికానయ్యా, ఎంత యథార్థంగా నీ సన్నిధిలో జీవించానయ్యా, ఎంత నీతిమంతుడిగా జీవించానయ్యా, అయ్యా ఇదిగో ఇలాంటి పరిస్థితి నాకు కలిగింది, మరి నీవు నా పక్షాన ఉన్నవాడవు కదా నాయనా అని ఎప్పుడైతే కన్నీరు విడిచి మొరపెట్టాడో మరి దేవాది దేవుడు ప్రార్థన ఆలకించి జవాబిచ్చాడండి. జవాబిచ్చాడు. నీతిమంతుల ప్రార్థన యెహోవాకు ఆనందకరం అంటండి, సంతోషకరం అంటండి. వారి ప్రార్థనలకు చెవియొగ్గు ఉంటాడంట. వారి ప్రార్థనలు ఎప్పుడూ కూడా నిరర్ధకము చేయడంటండి. వారి ప్రార్థనలు దేవుడు వినేవాడుగా ఉన్నాడండి, వినేవాడుగా ఉన్నాడు. ఇక్కడ ఎప్పుడైతే మళ్ళీ ఈ దేవాతి దేవుడు వాక్కు యెషయా ప్రవర్తకు వచ్చి చెప్పింది, మళ్ళీ తిరిగి వచ్చి హిజ్కియా ఇదిగో మళ్ళీ నీకు పదిహేను సంవత్సరములు ఆయుస్సు పొడిగించానని దేవుడు మళ్ళీ చెప్పమన్నాడు అన్నప్పుడు, మరి హిజ్కియాకి దేవుడు పక్షంగా యెషయా ప్రవర్త వచ్చి చెప్పినప్పుడు మరి ఎంతో ఆనందం, ఎంతో సంతోషం. మరణించబోతున్నావు, నీళ్లు సగబెట్టుకో అని ఎప్పుడైతే దేవుడు మా మాటలు చెప్పించాడో ఎమ్మటనే మళ్ళీ దేవుడు జవాబు ఇవ్వటానికి కారణం ఏంటంటే తన జీవించిన విధానం, తన తన జీవితంలో తన దేవుని ఎదుట ఎలా బ్రతికాడో, తన యథార్థతను, తన మంచితనాన్ని, తన నీతిని, తన భక్తిని, తన తనలో ఉన్న యథార్థతను దేవుని పక్షాన ఎప్పుడైతే గుర్తు చేశాడో దేవుడు ప్రార్థన తోసివేయలేదండి. ప్రార్థన గుర్తు చేసినప్పుడు దేవుడు తోసివేయలేదు, జవాబిచ్చిన దేవుడు అయి ఉన్నాడు. పదిహేను సంవత్సరముల ఆయుస్సు పొడిగించడమే కాదు కానీ ఇక్కడ మరి అష్షూరు రాజు పైన కూడా నేను నీకు విజయాన్ని ఇస్తాను, ఏ ఎవరో కూడా నీ నీ పక్షాన మరి యుద్ధము చేయలేరు, నేను నీ పక్షాన ఉండి నీకు విజయాన్ని ఇస్తాను, ఇదిగో నీ రాజ్యమును నెమ్మది కలగ చేస్తారు అని దేవుడు జవాబిచ్చాడండి. ఎప్పుడైతే మనము కూడా దేవుని ఎదుట యథార్థంగా బ్రతుకుతామో, నీతికరంగా బ్రతుకుతామో, మరి దేవునికి నచ్చే విధంగా మనం బ్రతుకుతామో, అప్పుడు మనకేదైనా చిన్న కష్టం వచ్చినా బాధ వచ్చినా దేవుని దగ్గర మనం కొట్లాడొచ్చండి, దెబ్బలాడొచ్చు. ప్రభా నేను ఎంత యథార్థంగా బ్రతికానయ్యా, ఎంత నీతిగా బ్రతికానయ్యా, అయ్యా నేను ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా నైనా నా నా యథార్థతను విడిచిపెట్టలేదు కదయ్యా, నా నీతిని విడిచిపెట్టలేదు, నా భక్తిని విడిచిపెట్టలేదు కదా ప్రభా, ఈ కష్టం వచ్చింది ప్రభా, నీవు తప్ప నాకు ఎవరు సహాయం చేస్తావు ప్రభా అని మనము మొరపెట్టేవారుగా ఉంటామండి. దేవుడు మన మొరలు అప్పుడు ఆలకించేవాడు అయి ఉంటాడు. మన ఇష్టానుసారంగా జీవించి మన ఇష్టానుసారంగా బ్రతికేసి ప్రభా నా కార్యము చేయను ఆయన అంటే ఆయన చేయడండి. దేవుడి పక్షంగా మనం నిలబడి హిజ్కియా ప్రవర్తలాగా, హిజ్కియా రాజులాగా, హిజ్కియా ఎంత యథార్థత కలిగి ఉన్నాడో అట్టి విధమైన హృదయము మనం కూడా కలిగి ఉన్నట్లయితే మన బాధలు, మన కష్టములు, మన వేదనలు, మన శోధనలు దేవుడు మన ప్రార్థన కూడా ఆలకించేవాడై ఉన్నాడు, జవాబిచ్చేవాడై ఉన్నాడు. దేవుడు ఈ కొద్ది మాటలు తన ఎన్నికల్లో దీవించునుగాక. ఆమేన్. ఆమేన్.